మీరందరూ చూసుంటారు కదా, గాయత్రి కన్‌స్ట్రక్షన్స్ ఇది NCLT దాని కేసు పోవడము, ఆ కంపెనీ దివాళా తీసింది ఫైల్ చేసుకోవడము, దగ్గర 5,000 కోట్ల అప్పులలో 2,500 కోట్ల రూపాయలు వీళ్ళు పే చేసి తీసుకుంటే 2,500 కోట్ల రూపాయలు మాఫీ జరిగింది. 2,500 పెట్టి ఎవరు కొన్నారంటే మళ్ళీ అగైన్ సుబ్బిరామ్‌రెడ్డి వాళ్ళ కంపెనీ కొన్నారు. ఒక మెయిన్ కంపెనీ ఉంటది. ఈ కంపెనీ వాళ్ళకి రిలేటెడ్ కంపెనీస్ కే ఆర్డర్స్ ఇచ్చుకుంటది. వాళ్ళ రిలేటెడ్ కంపెనీస్ పేరు మీద అసెట్స్ కొనుక్కుంటది. మెయిన్ కంపెనీ ఏదైతే ఉంటుందో దివాలా తీస్తుంది. కంపెనీ దివాలా తీసింది కాబట్టి ఆ కంపెనీ మీద ఉన్న అప్పులు కూడా రైట్ ఆఫ్ చేసేస్తాయి బ్యాంకింగ్ సిస్టమ్ లో. కంపెనీ ఇచ్చిన ఆర్డర్స్ తీసుకున్న బిజినెస్ ఉంది కదా, అది కూడా వీళ్ళ కంపెనీ. ఆ ఆర్డర్స్ తీసుకున్న కంపెనీ గ్రోత్ లో ఉంటుంది. ఎవరైతే డెలివరీస్ ఇచ్చుంటారో ఆ కంపెనీ బాగానే ఉంటుంది. ఏదైతే అసెట్స్ కొనుక్కున్నారో ఆ కంపెనీ బాగానే ఉంది. రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో ఆ కంపెనీ బాగానే ఉంటుంది. ఓవరాల్ గా ఇక్కడ ఉన్న 1,00,000 రూపాయల నుంచి 10,000 10,000 10,000 10 కంపెనీలో డిస్ట్రిబ్యూషన్ చేసుకొని ఆ 10 కంపెనీల దగ్గర 10,000 రూపాయలు ఉంటాయి. ఈ 1,00,000 రూపాయలు ఉన్న కంపెనీ నుంచి 10,000 10,000 స్పెండ్ చేసినాము, ఆ 10,000 మాకు తిరిగి రాలేదు, ఈ 10 కంపెనీల దగ్గర ఖర్చు పెట్టేసుకున్నాము, 10,000 తిరిగి రాలేదు కాబట్టి ఈ 1,00,000 రూపాయలు ఉన్న మెయిన్ కంపెనీ నష్టపోయింది అని చెప్పేసి అని వీళ్ళు దివాలా తీసిన కంపెనీని మేము అమ్మేస్తాం, 1,00,000 రూపాయలు రావాలి, మీరు ఎంత కొనుక్కోండి అని చెప్పేసి అని గవర్నమెంట్ ఆక్షన్ పెట్టుకుంటారు. అప్పుడు ఎవరు కొనరు రారు. అప్పుడు ఈ 10 కంపెనీలు 10,000 10,000 తీసుకున్న వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి నేను ఒక 10,000 ఇస్తాను, నాకు ఇచ్చేసేయండి ఈ కంపెనీని అనేసి అంటారు అన్నట్టు. ఈ 1,00,000 రూపాయలు ఏదైతే నష్టం అంటారో ఆ 1,00,000 రూపాయల బదులు 10,000 ఇచ్చి ఈ కంపెనీని వాళ్ళకి అప్పచెప్పేసి ఈ 1,00,000 రూపాయల కంపెనీ నుంచి 10,000 10,000 10,000 10 మంది తీసుకున్నారు వాళ్ళ కంపెనీ వాళ్ళు. ఒక కంపెనీ వాడు ముందుకు వచ్చి ఈ 1,00,000 రూపాయల కంపెనీని 10,000 కొనుక్కున్నారు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గరే 10,000 మిగిలి ఈ కంపెనీ వాళ్ళ చేతికి వెళ్ళిపోయింది. ఈ 1,00,000 రూపాయలు అన్నది గవర్నమెంట్ కి నష్టం జరిగింది. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మనం సిబిల్ తప్పైందనో లేకపోతే ఈఎంఐ లేట్ అయిందనో మన మీద వచ్చిన వడ్డీలన్నీ తీసుకొని కొన్ని వీళ్ళు మాఫీ చేస్తారు. గొప్ప గొప్ప వాళ్ళందరూ వాళ్ళు మిగిలిపోతా ఉంటారు. మళ్ళీ వాళ్ళ మీద మాత్రం దెబ్బ పడతా ఉంటుంది.